పందిచర్ల మండలం నగరంపాడు వాస్తవ్యులు మాగంటి శ్రీనివాసరావు గారు, ప్రసన్న కుమారి గారు, రిషిక గారు.
చూడొచ్చు, ఆలయ నిర్మాణం అనేది దాదాపుగా సగం అయితే పూర్తి అయిపోయింది. ముఖ్యంగా చూడొచ్చు, ఒక మోడల్, ఒక డిజైన్ అయితే మనకి ఇక్కడ స్వామి ఆలయం అయితే కనిపిస్తా ఉంది. ఇది ఒక అద్భుతమైన కట్టడం కాబోతా ఉంది బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధిలో. ముఖ్యంగా ఆలయ నిర్మాణం చూడొచ్చు మనం. సగం మొత్తం కూడా చుట్టూ ఆలయ దేవాలయ నిర్మాణం అయితే సగం పూర్తి అయిపోయింది.
ఇలా వస్తుంది కానీ కలు.
ప్రతిరోజు కూడా అప్డేట్స్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar Erravaram.
చూడమ్మా, ఇదిగో. వద్దు.
ఎలవెలలా బాలా ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. జయ నరసింహ, జయ నరసింహ, జయ జయ నరసింహ. హైదరాబాద్ వాస్తవ్యులు గ్రంథి రాఘవేంద్రరావు గారు, ఆదన గారు, వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి 516 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా బాలా ఉగ్ర
చూడొచ్చు, ఈరోజు ఆదివారం కాబట్టి భక్తుల యొక్క రద్దీ అనేది బాగా కొనసాగుతుంది. సమయం 9 గంటల 30 నిమిషాలు అవుతుంది. ఈ సమయంలో కూడా భక్తులు వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి అయితే చేరుకుంటూ ఉన్నారు. ఇక్కడ స్వామి యొక్క దర్శనాన్ని అయితే పొందుతా ఉన్నారు. చూడొచ్చు మనం.
కారిపోతుంది. కొంతమంది తాగుతుంటారు, మళ్ళా తాగకూడదు.
నేను పోయిద్దంటే మేము
స్వామివారి ఆలయ చుట్టూ కూడా చాలా వ్యవసాయ యోగ్యమైన భూమి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ జోరుగా నాట్లు వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వ్యవసాయం చేసే రైతులు ఎక్కువగా ఉన్నారు. ఈ రైతులంతా కూడా వరి పంటల్లో ముఖ్యంగా నాట్లు జోరుగా జరుగుతూ ఉన్నాయి. చూడొచ్చు, దూరంగా కనిపిస్తున్నటువంటి కూలీలు నాట్లు వేస్తున్న క్రమం అయితే మనం చూడొచ్చు. స్వామివారి ఆలయ కింద భాగంలో చాలా సుదూరమైన దూరమైన ప్రాంతంలో నాట్లు వేస్తూ ఉన్నారు. మనకి ఇలా కనిపిస్తా ఉంది, చూడొచ్చు మనం.
వెంకట్రాంపురం వాస్తవ్యులు ఏ చంద్రరావు గారు, లక్ష్మి గారు, సూర్యవంశ గారు, వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణానికి 101 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని బాలా నరసింహ.
స్వామి సన్నిధానంలో ముఖ్యంగా నిత్య అన్నదానాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది. సాయంత్రం 4 గంటల వరకు కూడా ఉచిత అన్నదానాల కార్యక్రమాలు అయితే ఎర్రవరం బాల ఉగ్రనరసింహ స్వామి సన్నిధిలో జరుగుతూ ఉంటాయి.
తీసుకున్నాం.
అవును, వచ్చినా నా ఎప్పుడు వస్తూనే ఉందన్నమాట.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీం వాచమజనయంతి దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి తానో మంద్రసమోర్జుమహానాథగర్వాగస్మాన్ ప్రతిష్ఠయతు. అయం ముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, శివాయ నమః, నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, పురుషోత్తమాయ నమః, ఓం నరసింహాయ నమః, హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే
ఏమండి సార్, కొట్టిన కొబ్బరికాయ లోపలికి తీసుకురావద్దు. కొబ్బరికాయ కొట్టడంలోనే గుళ్ళోకి రావాలి, కొట్టినాక కాదు.
ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞి ప్రవర్తమానస్యాది బ్రహ్మ దేవరాధ్యశ్వరవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ శ్రీ బాలా ఉగ్రలక్ష్మీ నరసింహస్వామి దేవాలయ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ మార్గశిరమాసే కృష్ణపక్షే చతుర్థ్యాం తిథౌ వాసరః వాసరస్తు.
వారి కుటుంబానికి ఎల్లవేళలా బాలా ఉగ్ర నరసింహ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. జై నరసింహ, జై జై నరసింహ.
ఎర్రవరం బాల ఉగ్రనరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు ఆదివారము 31వ తారీఖు డిసెంబర్ మాసము. ఈరోజు స్వామి సన్నిధికి అయితే మాత్రం భక్తులు అయితే మాత్రం వేలాది మంది చేరుకుంటూ ఉన్నారు.
భక్తులకు విజ్ఞప్తి అండి, స్వామివారి ఆలయం ఎదురుగా ఆలయ వారి అన్న ప్రసాద కార్యక్రమం పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాం. పులిగొండ వాస్తవ్యులు ఆత్మూరు వీరబాబు గారు, సరిత, సీతమ్మ వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా బాలా ఉగ్ర నరసింహ స్వామి ఆశీస్సులు కోరుతున్నాం. జై నరసింహ, జై జై నరసింహ.
స్వామి సన్నిధానానికి వేలాది మంది భక్తులైతే స్వామి సన్నిధికి చేరుకుంటూ ఉన్నారు.
భక్తుల విజ్ఞప్తి అండి, స్వామివారి ఆలయం ఎదురుగా స్వామివారి కింది భాగంలో టెంట్ కింద స్వామివారి అన్నప్రసాద కార్యక్రమం ప్రారంభమైందండి.
చెప్తే నాకు
భక్తులందరూ స్వామివారి అన్నప్రసాద కార్యక్రమం పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం. జయ నరసింహ, జయ నరసింహ, జయ జయ నరసింహ.
స్వామి సన్నిధానం చూడొచ్చు, స్వామి యొక్క ఆలయాన్ని చూడొచ్చు, స్వామి వారిని దర్శించుకోవచ్చు, స్వామి వారిని ఆరాధించండి. కోరికలు తీర్చే కొంగు బంగారం ఎర్రవరం గ్రామంలో వెలిసి ఉన్నారు. స్వామివారు 12 శిరసుల నాగమయ్య కింద వేంచేసి ఉన్నారు.
అమ్మా, నువ్వు తీస్తూనే ఉన్నావు కానీ నువ్వు చేసే పని చేయరాదు. ఇవన్నీ ఎందుకు? చేసే పని చేసుకుంటే పోయా, దాని ఎందుకు మళ్ళా?
కానీ
తల్లి, లోనకు పోతావా? ఎందుకు? ఆడనే ఉండేది. అది కూడా ఎక్కకూడదు ఇంకా.